నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త mullapudi sathyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రియాంక.
గురుగారు, వినాయకుడికి 21 పత్రాలతో పూజ చేయాలి అన్నారు. అయితే 21 కూడా ఎప్పుడైనా మనం వాడచ్చు, వేస్తూ ఉండొచ్చు. ముఖ్యంగా అయితే కనుక రాగి ఆకు కానీ, రావి ఆకు, అశ్వత్థ ఆకు కానీ, లేకపోతే తెల్ల జిల్లేడు కానీ మనకి ఎప్పుడు దొరుకుతూ ఉంటుంది. మామూలుగా కూడా తెల్ల జిల్లేడు పూలు మనం వాడుతూ ఉంటాం వినాయకుడి పూజకి. ఏదన్నా సంకల్పం ఉన్నట్టయితే మాలగా చేసి పూలు వేస్తూ ఉంటాం.
అవును
అయితే తులసి మట్టుకు చాలా అసలు వేయనివ్వరు, కానీ కొంతమంది తెలియక వేస్తూ ఉంటారు కదా.
అవును.
అయితే ఈ తులసి ఈ రోజున మరి 21 పత్రాల తులసి కూడా ఉంది. మరి ఈ ఒక్క రోజు వేస్తే ఏం పర్వాలేదంటారా? వాటి వల్ల వచ్చే నష్టాలేంటి? మామూలు అప్పుడు వేస్తే వచ్చే నష్టాలేంటి? ఈ ఒక్క రోజే చవితి రోజు మట్టుకే వేయాల్సిన అర్హత ఏంటి అనేది వివరించండి.
వినాయకుడికి మనం చాలా పత్రాలు వేస్తాం. మాచి పత్రం సమర్పయామి, ఉత్తరేణి, అశ్వత్థ, రావి చెట్టు ఆకు, ఇలా అన్నీ కూడా వేసేయచ్చు. పత్రి అంటే ఇక వినాయకుడికి పరమ ప్రీతి అనమాట. సో అవన్నీ వేసేయచ్చు. దాంతోపాటు ఈ ఒక్క రోజునే తులసికి ఛాన్స్. మిగతా రోజుల్లో దానికి ఒక స్టోరీ అని చెప్తా.
ఎందుకని?
మిగతా ఏ రోజున కూడా తులసి నిషిద్ధము, తులసిని వేయకూడదు. ఒకటి ఏ విధంగా అంటే గణపతికి మనకి పొట్ట పగిలి పడిపోయినప్పుడు చంద్రుని దృష్టితో చూసి పొట్ట పగిలి పడిపోయినప్పుడు పార్వతీదేవి శపించేస్తుంది. మొత్తం అసలు నీకు మొత్తం ఎప్పుడు చంద్రుని చూసినా వాడి మీద నిలాప నిందలు వచ్చాయిగాక మానవాళికి అని చెప్పి శపించేస్తే అందరూ భయపడిపోయి ఆమెను ప్రార్థిస్తే తొలగించి vinayaka chavithi ఒక్కరోజు మాత్రం చూడస్తే అపనిందలని 364 రోజులను తగ్గించింది అమ్మవారు.
చవితి రోజు.
అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఆ శమంతకమణి సత్రాజిత్తు పుకారులు లేపితే ఆయన ఆ నింద వల్ల అప్పుడు ఆ యొక్క ఆ డైమండ్, ఆ సత్రాజిత్తు ఆ మరకత మణి, ఆ శమంతక మణిని తాను తీసుకువచ్చి ఆ నీలాప నిందని పోగొట్టుకున్నాడు ఆయన. అంటే అప్పుడు ఆయన ఏం చేశాడు, అప్పుడు ప్రజలంతా అడుగుతారు, అయ్యా మీరు మహానుభావులు కాబట్టి మీరు పోగొట్టుకున్నారు, మరి మేము మామూలు మనుషులం మరి ఎలాగా అని అంటే, ఆ ఒక్కరోజు కూడా vinayaka chavithi రోజున ఎవరైతే వ్రతం చేసి ఆ స్వామివారి దగ్గర ఉన్నటువంటి అక్షతలు శిరస్సు మీద, వ్రత కథ విని శిరస్సు మీద వేసుకుంటారో వాళ్ళకు మాత్రము ఈ యొక్క ఆ నీలాప నిందలు పడవు అన్నారు. అంటే ఆ ఒక్కరోజు కూడా వ్రతం కథ విన్న వాళ్ళకి ఏముండదు అన్నారు దోషం. ఆ విధంగా వినాయకుడికి ఎందుకు వల్ల అసలు తులసికి వేయకూడదంటే, తులసీదేవి యొక్క పూర్వజన్మలో పేరు ఆమె బృందాదేవి, బృంద అంటాం.
ఆమె ఎవరిని పెళ్లి చేసుకుందంటే సముద్రుని యొక్క కుమారుడైనటువంటి జలంధరుణ్ణి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని ఈమె మహావిష్ణు భక్తురాలు, విష్ణువుకి తెగ పూజలు చేస్తుంటే ఈ దేవతలంతా కూడా జలంధరుణ్ణి చంపాలని ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా సరే ఆ జలంధరుడు చనిపోవడం లేదు. దీనికి కారణం ఏమిటి? బ్రహ్మదేవుడు చెప్తాడు, ఆమె విష్ణు భక్తురాలు, పాతివ్రత్య ధర్మమే అని. ఆ పాతివ్రత్య ధర్మాన్ని కనుక భగ్నం చేసినట్లయితే ఈమెకి ఈ జలంధరుణ్ణి మనం చంపగలుగుతాము అని చెప్పి చెప్తారు. అప్పుడు ఏం చేస్తుంది శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు, జలంధరుడు చనిపోయాడని చెప్పి ఎలాగైతే ద్రోణాచార్యుడు అశ్వత్థామ చచ్చిపోయాడని ద్రోణాచార్యుడికి ఎలాగైతే అప్పుడు తల తీసేశారో అట్లా జలంధరుడు చచ్చిపోయాడంటే ఈమె బృందాదేవి నమ్ముతుంది. తర్వాత శ్రీ మహావిష్ణువు మళ్ళీ జలంధరుడిగా వచ్చి ఆమె చేపట్టుకొని ఆమె పాతివ్రత్య ధర్మాన్ని కపటోపాయంతో తప్పదనమాట రాక్షసుని చంపడానికి, తన భక్తురాలే కదా, పట్టుకునేసరికి అప్పుడు పాతివ్రత్య ధర్మం విఘ్నం కలిగిందన్న నెపంతో జలంధరుని చంపేశారు. నెక్స్ట్ జన్మలో ఆ బృందే ఈ యొక్క తులసి మాత కింద పుట్టింది, తులసి.
ఓకే.
ఆ తులసి పుట్టినప్పుడు ఏం జరిగింది, ఈమె శ్రీ మహావిష్ణువుని యథాతథంగా భక్తి చేసుకుంటుంది. అయితే ఒకసారి వినాయకుడిని చక్కగా గొలుసులు వేసుకొని చక్కగా మంచిగా తపస్సు చేసుకుంటున్నాడు వినాయకుడు. ఆయన్ని చూసి ఇన్ఫాక్చుయేషన్ మోహిస్తుంది. మోహించగానే తనను పెళ్లి చేసుకోమని అడిగితే వినాయకుడు ఏమంటాడంటే కుదరదు అని చెప్తాడు. ఈమె ఇబ్బంది పెడుతుంటే శపిస్తాడు. ఏమని శపిస్తాడు, నువ్వు రాక్షసుడిని పెళ్లి చేసుకో అంటే శంకుచూడు అనే రాక్షసుడిని పెళ్లి చేసుకుంటాడు ఈమె.
ఓకే.
అంతకుముందు ఈమె శపిస్తుంది ఫస్ట్, వినాయకుడు శపించే ముందు ఈమె వినాయకుడిని ఏమిటి, నీకు ఇష్టం లేని పెళ్ళి అవ్వాలా, అది కూడా రెండు పెళ్ళిళ్ళు అవ్వాలా అని శపిస్తుంది. అందుకే సిద్ధి బుద్ధి ఇద్దరు వచ్చారు ఆయనకి.
ఓహో.
ఆ తర్వాత శంకుచూడుడిగా పుట్టిన తర్వాత మరి ఈమె తులసిమాత మహావిష్ణువు యొక్క అవతారం కాబట్టి, అంత అంశ కాబట్టి, లక్ష్మీ అంశ కాబట్టి పూజ చేస్తుంది. ఆ స్టోరీ అంతా ఓకే. తర్వాత ఆ రాక్షసుడి శంకుచూడుని చంపడం, ఆ తర్వాత ఆమె శ్రీ మహావిష్ణువులో ఐక్యం అవడం, ఇదంతా స్టోరీ అనమాట. కాబట్టి ఆ ఒక్కరోజు మాత్రము వినాయకుడు ఏం చేశాడు, తర్వాత పశ్చాత్తాపడి ఆ ఒక్కరోజు నువ్వు నాకు పూజ చేయొచ్చు అన్నారు. మిగతా రోజుల్లో చవితి రోజున మిగతా రోజుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తులసిని వినాయకుడికి వేయకూడదు, ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదు, ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది.
చవితి రోజు, వినాయక చవితి రోజు ఒక్కటే పూజ చేయాలి.
నెక్స్ట్ రెండవది కూడా ఇంకొక కారణం ఏమిటంటే, శ్రీ మహావిష్ణువు మనం అందరిలోకెల్లా సుప్రీం గాడ్ కింద, ప్యూర్ గాడ్ కింద మనం చూస్తాం. అలాగే ప్యూర్ తులసీదేవి కూడా ప్యూర్గా చూస్తామన్నమాట. ప్యూర్ కాన్షియస్నెస్కి మనము ఆయనకి సమర్పించేటటువంటి వస్తువుని మళ్ళీ మిగతా వాళ్ళకి సమర్పించకూడదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కోపం వస్తుందేమో వినాయకుడికి ఇస్తే అన్న భావనతో భక్తులు ఏం చేస్తారంటే వినాయకుడికి సమర్పించరు, శ్రీ మహావిష్ణువుకే ఇస్తారు. ఇంతకు మించి ఇంకేమీ కారణాలు లేవు. కాబట్టి ప్రతి భక్తుడు కూడా ప్రతిరోజు ఈ మిగతా పత్రాలతో మనం పూజ చేసుకోవచ్చు, కానీ ఆ తులసిని మాత్రము వినాయకుడికి వేయకూడదు.
పూజ చేయొచ్చు.
ఆ వినాయక చవితి రోజున ఎగ్జామ్షన్ ఇచ్చాడు ఆయన, మొత్తం అన్ని పత్రాలతోనూ ఆయనకి పూజ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ లాస్ట్కి ఆ తులసికి మోక్షం ఇచ్చిందే వినాయకుడు అనమాట. కాబట్టి అది కారణమమ్మా.
రైట్. సో మామూలు ఎప్పుడు వేసినా కానీ ఇష్టం లేని పని మనకి ఎవరైనా చేస్తే చిరాకు వస్తుంది, త్వరగా వాళ్ళ వైపు కూడా చూడం కదా. సో వినాయకుడు కూడా అంతే, మనం మొత్తం సంవత్సరం అంతా వేసినా కానీ ఆయనకి ఇష్టం ఉండదు కాబట్టి మనల్ని ఉద్ధరించరు.
అవును, ఎవర్షన్.
ఓన్లీ వినాయక చవితి రోజున వేయడం వల్ల ఆయనను ప్రసన్నం చేసుకోవచ్చు అని అంటారు.
అవును, ఖచ్చితంగా.
అలాగే గురుగారు అద్భుతమైన ఇన్ఫర్మేషన్ అందించారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.